భార్యకి భర్తకి వేరే వేరే బ్లడ్ గ్రూప్స్ అంటే A positive, O positive, A negative ఇట్లాంటివి ఏమన్నా ఉండి అసలు ఆ గ్రూప్స్తో సంబంధమే లేకుండా బేబీకి ఏబీ పాజిటివ్ కానీ ఏబీ నెగిటివ్ కానీ గ్రూప్స్ వచ్చే అవకాశం ఉందా? ఇలాంటి క్వశ్చన్లు చాలా ఉన్నాయి కదా. అంటే తల్లిదండ్రికి ఉన్న బ్లడ్ గ్రూపే పిల్లలకి రావాలా అనేది ఏమన్నా ఉంటుందా అని. బ్లడ్ గ్రూప్స్ నిజానికి చాలా పెద్ద మ్యాథమెటిక్స్ ఈక్వేషన్ అండి. ఒక బ్లడ్ గ్రూప్ రావాలి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా బ్లడ్ గ్రూప్ బి పాజిటివ్, నాకు నాలుగు రకాల కాంబినేషన్లో జీన్స్ ఉండే అవకాశం ఉంటుంది. అంటే వాటిల్లో నాలుగు కాంబినేషన్లలో ఏదో ఒక జీన్ ఉండుంటుంది నాకు, దాన్ని బేస్ చేసుకుని నా పిల్లలకి వచ్చే బ్లడ్ గ్రూపు ఉంటుందన్నమాట. మీకు ఇదంతా ఒక చిన్న ఫ్లో చార్ట్ లాగా వేసి చూపిస్తాను, అర్థం చేసుకోవటానికి ట్రై చేయండి. కొంచెము జెనెటిక్స్ మీద అవగాహన ఉంటే తప్ప ఇవి పెద్దగా అర్థం కావు. చూడండి, ట్రై చేయండి. ఇప్పుడు ఏ, బి, ఓ అని మూడు బ్లడ్ గ్రూప్స్ ఉంటాయండి. ఈ మూడు బ్లడ్ గ్రూప్స్ ఒక్కొక్క బ్లడ్ గ్రూప్కి రెండు జీన్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు ఏ ఉందనుకోండి, ఇందులో కాంబినేషన్ జీన్స్ అని ఉంటాయన్నమాట. ఇదంతా genetics. A A positive positive for example, ఇది ఏ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అనుకుంటే, A O positive positive, A O positive negative, A A positive negative. ఇప్పుడు ఈ నాలుగు జీన్ కాంబినేషన్స్ ఉన్నాయి కదండి. అంటే ఒక ఒక బ్లడ్ గ్రూప్కి ప్రతిదానికి రెండు జీన్స్ ఉండాలి. సిమిలర్గా ఇప్పుడు ఒక ఆడామె అని తెలియాలంటే ఎక్స్ఎక్స్ అని రెండు జీన్స్ ఉంటాయి, మగవాళ్ళని తెలియాలంటే ఎక్స్వై అని రెండు జీన్స్ ఉంటాయి. ఎప్పుడైనా ఒక జీన్ ఉంది అంటే అది డబల్ డబల్గా ఉంటుంది. అట్లా ఈ ఏ పాజిటివ్ రావాలి అంటే ఆ జీన్స్లో ఈ కాంబినేషన్స్లో ఏది ఉన్నా అది ఏ పాజిటివ్ కిందే వస్తుంది. ఏ నెగటివ్ రావాలి అంటే ఏఏ నెగటివ్ నెగటివ్ అన్నా ఉండాలి, ఏఓ నెగటివ్ నెగటివ్ అన్నా ఉండాలి. ఈ రెండిట్లో ఏదున్నా కూడా అది ఏ నెగటివ్ బ్లడ్ గ్రూప్ అవుతుంది. సో ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు ఈ ఒక ఒక లేడీ ఉన్నారు, ఈ ఏ నెగటివ్ ఉన్న బ్లడ్ గ్రూప్, ఏఏ నెగటివ్ ఉన్న బ్లడ్ గ్రూప్ ఉన్న lady A O negative blood group ఉన్న హస్బెండ్ పెళ్లి చేసుకున్నారు అనుకుందాం జెంట్స్ని. ఇప్పుడు వీళ్ళలో బేబీకి ఏమేమి కాంబినేషన్స్ రావచ్చు అంటే చూడండి, ఈ ఏ నెగటివ్ జీను ఈ ఏ నెగటివ్ జీను కలిసి ఏ నెగటివ్ ఏ నెగటివ్ అయ్యి అది ఏ నెగటివే అవుతుంది. ఇక్కడ చూడండి, ఇది ఏ, ఇది ఓ నెగటివ్. ఇలా చూసినా కూడా ఏ నెగటివ్ ఓ నెగటివ్ కలిస్తే అది ఏ నెగటివే అవుతుంది, ఇది కూడా ఏ నెగటివే అవుతుంది. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరికీ ఈ ఈ ఏ నెగిటివ్ కాకుండా ఇంకొక కాంబినేషన్ ఏదన్నా, ఇప్పుడు for example A positive A positive ఉన్న లేడీ ఏ నెగటివ్ ఉన్న హస్బెండ్ ఉన్నారనుకుందాం, జెంట్స్ వీళ్ళిద్దరు భార్యాభర్తలు ఉందా ఉన్నారనుకుందాం. ఏ నెగటివ్కి ఏమేమి కాంబినేషన్ ఉన్నాయని చెప్పుకున్నాము? A A negative negative, A O negative negative ఉన్నవి ఏ నెగటివ్స్ అయితే, ఏ పాజిటివ్కి ఈ నాలుగు ఉన్నాయి కదా ముందే చెప్పుకున్న కాంబినేషన్స్, ఈ నాలుగిట్లో ఏదైనా కావచ్చు మనకి. A plus plus, A plus O plus, A positive O negative, A positive A negative. వీటిల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ జీన్ ఉంది, ఈ జీన్ ఉంది, వీళ్ళిద్దరికి ఈ జీన్స్ ఉన్న లేడీస్ జెంట్స్ పెళ్లి చేసుకున్నారు అనుకుందాం. అప్పుడు ఏ పాజిటివ్ ఏ నెగిటివ్ కలిస్తే ఏ పాజిటివే వస్తుంది. ఓ పాజిటివ్ ఏ నెగిటివ్ కలిస్తే ఓ పాజిటివ్ వస్తుంది. ఇక్కడ చూడండి, అసలు ఇక్కడ దీనికి దీనికి సంబంధమే లేదు. ఏ పాజిటివ్ ఉన్న భర్త భార్య ఏ నెగటివ్ ఉన్న భర్తతో కలిస్తే అయితే ఏ పాజిటివ్ లేదా ఓ నెగటివ్, అంటే ఈ జీన్స్లో ఉంటే వీళ్ళిద్దరికి మనకు బయటకి ఏం తెలుస్తుంది, ఒరే ఏ పాజిటివ్ ఉందిరా, అయ్యో ఈమెకి ఏ నెగటివ్ ఉందిరా, కానీ బేబీ పుట్టిందేమో ఓ పాజిటివ్తో పుట్టింది, అసలు ఇది రిపోర్ట్ తప్పేమో అనిపిస్తుంది. కానీ కాదండి, ఇదంతా జెనెటిక్స్, మ్యాథమెటిక్స్.
మీకు ఈ బ్లడ్ గ్రూప్స్ మీద ఇంకా డౌట్స్ ఉంటాయి నాకు తెలుసు. ఇది అంత ఈజీగా అర్థమయ్యే సబ్జెక్ట్ కాదు. నేను ఇంకా కొన్ని వీడియోస్ తీస్తానండి. ఒక మూడు రోజుల పాటు నేను ఊర్లో ఉండట్లేదు. మోస్ట్లీ ఇంకా నేను వీడియో వెన్స్డే అప్లోడ్ చేస్తాను ఈ రోజు తర్వాత. కుదిరితే మధ్యలో చిన్న షార్ట్ వీడియోస్ పెడుతూ ఉంటాను, ఓకేనా?